ఓకే, అఖిలపక్షాలు వచ్చారా? డేట్ ఇచ్చేయండి, అక్కడ ప్రెస్ ఇచ్చారు. ఓకే.
మొత్తం ఇరవై ఐదు గ్రామాలు కూడా తీర్మానం చేసినట్టు అందరి అందరి
కలెక్టర్ ఇచ్చారు. ఓకే, పంపిస్తాను. కూర్చోండి, టీ తాగండి.
అయితే సార్, మా గణపవరం మండలం ఈ పశ్చిమ గోదావరి జిల్లా లోపల ఉందండి, లోపల ఉంది.
ఉండాలి అంతే.
ఒక ఐదు కిలోమీటర్లు నుంచి ఇరవై కిలోమీటర్లు అయితే మొత్తం మండలం అంతా భీమవరంకి వెళ్ళిపోతుందండి.
పదిహేను కిలోమీటర్లు సార్ మొత్తం.
ఇరిగేషన్ సబ్ డివిజన్ కూడా ఉండిలో ఉంది సార్ మాది.
ఇరిగేషన్ ఒకటి.
ఇరిగేషన్ సబ్ డివిజన్ ఉండి ఉండిలో ఉంది సార్.
ఓకే సార్.
ఇరిగేషన్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి. రైతులకు అందరికీ అనుకూలంగా ఉంది. తెల్లారి ఎడ్యుకేషన్ నిమిత్తం కానీ, వ్యవసాయ పర్మిషన్ నిమిత్తం కానీ, ఆ, వ్యాపారం నిమిత్తం కానీ, హాస్పిటల్ నిమిత్తం కానీ భీమవరం బాగా అనుకూలంగా ఉంది.
విద్య, వైద్యం అన్ని కూడా భీమవరం. ఊరంతా భీమవరం సార్.
అంటే పూర్వం వెస్ట్ గోదావరిలోనే ఉండేదండి. మన మా వాళ్ళందరూ కూడా ఇటే అటాచ్మెంట్ తప్పింది, కూడా ఇబ్బందిగా ఉంటుంది సార్.
చెప్తాను, మిమ్మల్ని కూడా చెప్తాను.
B J P, B J P.